నమస్తే, జబర్దస్త్ టీవీ KHAMMAMTVకి స్వాగతం. తన తండ్రి గుండవరపు శ్రీరాములు నాలుగవ వర్ధంతిని పురస్కరించుకుని పలు సేవా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ముకుంద చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షురాలు చెరుకూరి రాజీ అన్నారు. ఖమ్మం ప్రకాష్ నగర్ ఆచార్య జయశంకర్ ఉద్యానవనంలో ఎంపిక చేసిన రెండు వందల మంది నిరుపేదలకు వస్త్రదానం చేశారు. సభకు అధ్యక్షత వహించిన రాజీ ఈ సందర్భంగా మాట్లాడుతూ పదేళ్లుగా తాను విద్య, వైద్యం, వస్త్ర, అన్నదానం వంటి సేవా కార్యక్రమాలు విస్తృతంగా చేపట్టినట్లు ప్రకటించారు. భవిష్యత్తులో కూడా తన సేవా కార్యక్రమాలను విస్తరించనున్నట్లు వివరించారు రాజీ. స్థానిక కార్పొరేటర్ కొప్పెర సరిత ఉపేందర్ దంపతులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు తిలక్, ట్రస్ట్ సభ్యులు నున్నా కృష్ణప్రియ, ఎర్రం స్వరూప, వాసవి చిరు వ్యాపారుల సంఘం అధ్యక్షులు మిట్టపల్లి రవి, ఆర్యవైశ్య సంఘం జిల్లా అధ్యక్షులు వనమాసూరి, పత్తిపాక సీను, హిమాం, శ్రీరాములు సతీమణి ఆదిలక్ష్మి తదితరులు అతిథులుగా హాజరయ్యారు. ముకుంద చారిటబుల్ ట్రస్ట్ అధినేత్రి రాజీ సేవా కార్యక్రమాలను కొనియాడారు. సేవలను మరింత విస్తృతం చేయాలి అని తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని వారు హామీనిచ్చారు. అనంతరం పేదలకు వస్త్రాలను పంపిణీ చేశారు.
ఎదుర్కొంటూ మీ కళ్ళ ముందు అన్నీ చూసే ఉంటారు నన్ను, మ్యాక్సిమం మీ అందరూ తెలిసే ఉండొచ్చు. చిన్నప్పటి నుంచి మీ ముందే కళ్ళ ముందు పెరిగి వచ్చాను నేను. అలాగే ఎన్నో కష్టాలు అనుభవిస్తూ వచ్చి ఈ స్థాయికి ఎదిగాను నేను. అందుకే నాకేంటంటే నాకున్న దాంట్లో ఏదో హెల్ప్ చేయాలి, సంతోషంగా కొంచెం అందరికీ సహాయం చేయాలనే ఉద్దేశంతో నేను ఈ ట్రస్ట్ చేయడం మొదలుపెట్టడం జరిగింది. అలానే ప్రతి ఒక్క సంవత్సరం నేను ప్రోగ్రామ్స్ అన్నీ చేస్తున్నాను. పేదవారికి నిత్యావసర సరుకులు, ఒకసారి ఐటమ్స్, ఒకసారి భోజనాలు, అలా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాను. బహుశా ఈరోజు కూడా నేను ఫస్ట్ మైక్ పట్టుకొని మాట్లాడే నా స్పీచ్ ఫస్ట్ అండి. నాకు చాలా <laughs> ఎప్పుడు మాట్లాడలేదు. కాకపోతే మా నాన్నగారు నాలుగో వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయనే నాకు ఆ ధైర్యం ఇచ్చి ఉండొచ్చు, అందుకే మాట్లాడుతున్నాను. అందరికీ ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలండి.
సభకు విచ్చేసిన పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ అందరికీ ధన్యవాదాలు. ఈ చారిటబుల్ ట్రస్ట్ పెట్టినప్పటి నుంచి రాజీ ప్రతి దానికి కూడా మీరు నా తోడుగా ఉండాలి, చెయ్యాలి అని చెప్పేసి ముగ్గుల పోటీలు పెట్టినా, ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా మీరు ముందుండాలని చెప్పేసి ఎప్పుడు పిలుస్తుంది. కానీ ఇలాంటి చిన్న వయసులోనే ఇలాంటి చాలా కార్యక్రమాలు చేసిన మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉన్నది. ఇలాంటి కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకొని మీలాంటి వాళ్ళకి ఇంకా తెలిసిన వాళ్ళకు ఇంకో చోట కార్యక్రమం చేసినప్పుడు ఇలా చేస్తుందని చెప్పుకొని అందరూ ఆమెను మంచిగా తీసుకొని మంచిగా ఆశీర్వదించి ఇంకా పైకి పైకి ఎదగాలని చెప్పేసి మీ అందరూ.
నాన్నగారికి ఈ కార్యక్రమం చేయటం చాలా మంచిగా అనిపిస్తుంది. మనం పిల్లలు పిల్లలుగా పుట్టడం పెద్దవాళ్ళ అదృష్టం అనుకుంటే, తల్లిదండ్రులకి ఇలాంటి బిడ్డలు పుట్టడం కూడా ఒక అదృష్టమే అనుకోవాలి. ఎందుకంటే మనం ఎంత సంపాదించినా నెలొచ్చటాలకే చివరి రోజులో మనం ఏంటి మన బడ్జెట్ ఏంది అని ఆలోచించుకునే రోజులే ఇప్పుడున్న ఖర్చులకు కూడా.
అట్లాంటిది ఈ ఇన్ని మంచి విషయాలు చేసుకుంటా పది సంవత్సరాల నుంచి కూడా ఆ ఫౌండేషన్ నడుపుతున్నారు. ఆ ఇంటి తలుపు ఎవ్వరు కొట్టినా, ఏ టైంలో కొట్టినా నేనున్నానని తను మహిళ అయినా కూడా కూడా ప్రతిరోజు కూడా ఏ రోజైనా నేనున్నానని ముందుకు వస్తున్నారు కదా. మనం ఇట్లాంటి మహిళల్ని మనం ప్రోత్సహిస్తే రాజీ గారు లాంటి వాళ్ళ వాళ్ళని పది సంవత్సరాల నుంచి సేవ చేసుకుంటున్నారు. చాలా నాకు గౌరవకరం అని అనిపిస్తుంది. నేను కూడా ఈ ఫౌండేషన్లో నెంబర్ అయినందుకు నేను కూడా చాలా అదృష్టం అని నేను కూడా పది సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నారు కదా ఈ కార్యక్రమం. ప్రతి మహిళలకి కూపన్ ఇచ్చిన ప్రతి మహిళలకి కంపల్సరీ ఉంటుంది. తొందరపడద్దు మహిళలు అంటే.
సోదరి మాకు సుపరిచితులు, మాది ఒకటే గ్రామం, సొంతం కులాలు వేరైనా మతాలు వేరైనా అన్నదమ్ముల పిల్లల్లాగా మెలిగాం. వాళ్ళ నాన్నగారు గుండారపు శ్రీరాములు గారు మచ్చలేని మనిషి, మానవత్వం మంచితనానికి మారుపేరు వాళ్ళ నాన్నగారు. ఆయన అకాల మరణంతో ఆ కుటుంబం చాలా బాధలకు గురైంది. ఆ తండ్రి ఆశయాలకి, తండ్రి ఆలోచనలకి తగ్గట్టుగా ఈ ప్రాంతాన్ని ఎక్కడైతే వాళ్ళ తండ్రి గారు నివసించారో ఈ ప్రాంతాన్ని ఎంచుకొని ప్రతి సంవత్సరం వర్ధంతికి ఏదో తనకు తోచిన విధంగా ఈ యొక్క కార్యక్రమాల్ని నిర్వహిస్తూ పేద పిల్లలకి, పేద వ్యక్తులకి ఇక్కడ అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. పోయిన సంవత్సరం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు, మా ప్రాంతాన్ని ఎంచుకొని ఇలాగా కార్యక్రమాలు చేస్తున్నందుకు దానికి ఆ పిలవంగానే వచ్చిన అతిథుల మహారథులందరూ బాలగంగాధర్ తిలక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
మంచి కార్యక్రమం, ఇట్లాంటి చక్కని కార్యక్రమంలో భాగస్వాములైనందుకు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. మరి చక్కని కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరుడు, ఈ ప్రాంత కాంగ్రెస్ నాయకుడు పత్తిపాక శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఇంకో సోదరుడు కొప్పరి ఉపేందర్ గారు, మీ అందరికీ చిరపరిచయమే. వారి శ్రీమతి ఇక్కడ కార్పొరేటర్గా ఉంది. ఎప్పుడు కూడా మరి ప్రాంత ప్రజలకు, ముఖ్యంగా అటువంటి పెద్దలు, తల్లులు, సోదరిమణులందరికీ కూడా చేతులెత్తి మీ అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మనందరం కూడా కృతజ్ఞత చెప్పాలి, అభినందన చేస్తున్నటువంటి సోదరి మరి చెరుకూరి రాజీ ముకుంద ఫౌండేషన్ ఆధ్వర్యంలో చక్కని సేవా కార్యక్రమాలు చాలా సంవత్సరాల నుంచి తను నిర్వహిస్తూ ఉంది. వాళ్ళ నాన్నగారు శ్రీరాములు గారి నాలుగవ వర్ధంతి సందర్భంగా వారి జ్ఞాపకార్థం ఒక మంచి ఆలోచనతోటి మీ అందరికీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి మధ్యతరగతి బీద సోదరులందరికీ తన వంతు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఈ చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నందుకు మీ అందరి తరఫున ఆ సోదరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మనకి ఇందాక మా మిత్రుడు చెప్పాడు, మళ్ళీ ఒక్కసారి తనకి సోదరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరి యొక్క మనందరి యొక్క ఆశీర్వాదాలు, అదేవిధంగా మనందరం కూడా వారి కుటుంబాని కోసం వారి కోసం మంచి జరగాలి, ఆర్థికంగా కానివ్వండి, ఆరోగ్యపరంగా కానివ్వండి, అన్ని రకాలుగా మేలు జరగాలని చెప్పేసి మనందరం కూడా ఆ భగవంతుడిని ప్రార్థించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సభాధ్యక్షులు సోదరులు అనుకుంటున్నాను.
వారి తండ్రి గారి యొక్క జ్ఞాపకార్థం కోసం నాలుగవ వార్షికోత్సవ సందర్భంగా ఆమె ఒక మనసులో కలిగింది. వాళ్ళ డాడీ చెప్పుంటారు, పేద బడుగు బలహీన వర్గాల ఆడపడుచులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చీరలు ఇవ్వాలని ఒక సంకల్పంతో వారు నిన్ననే టోకెన్లు ఇచ్చున్నారు. పాపం ఎదురు చూస్తున్నారు. మీ అందరికీ తొందరలో ఇచ్చి పంపుతాం. మీరు పది నిమిషాలు ఓపికతో మాట్లాడి రాజీ గారి యొక్క త్యాగం, ప్రేమ, అభిమానాన్ని పొందాలని కోరుతూ, మరి అట్లాగనే చాట్ ఎన్నో కార్యక్రమం చేయాలని ఆనందంతో ఆమెకు ఉన్నటువంటి దానికన్నా ఆమె చాలా ఎక్కువగా చేస్తుంది. వాస్తవంగా ఆమె ఉండేది మీరు అర్థం.